ఇక kanya రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. kanya రాశి వారికి వారం అంతా కూడా ఒడిదుడుకులు ఎక్కువగా కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు మీరు ఏదేదో అయిపోదామని, ఏదో సాధించేద్దామని, ఏదో తపన పడిపోతూ ఉన్నా కూడా ఆరంభ శూరత్వంలా కనపడుతుంది. ఆరంభ శూరత్వం అంటే మొట్టమొదటి ఏవో చదివేద్దాం అనుకుంటారు, తర్వాత మధ్యలోకి వచ్చేసరికి నిరుత్సాహపడిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటిది ఏమీ లేకుండా ఒక ప్రాతిపదికన వెళ్ళండి, నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. కాలేజీల్లో కానీ, కొత్త కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు, కొత్త స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు కూడా మీరు ఆచితూచి మీరు ఏం చదివితే మీరు ప్రయోజకులు అవుతారో, భవిష్యత్తు దేనికి ఉందో అర్థం చేసుకుని, పెద్దలు ఏం చెప్తున్నారో, మీకన్నా తెలివైన వాళ్ళు ఏం చెప్తున్నారో అన్నీ ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోండి. ఈ వారం అంతా తుట్టుపాటుతనం కనపడుతుంది విద్యార్థులకు, జాగ్రత్త. అంటే నిర్ణయం ఏం తీసుకోవాలో తెలియకనమాట. కానీ నిరుద్యోగులందరికీ కూడా ఈ వారం అంతా కూడా అనేక రకాల సమస్యలు, ఉద్యోగపరంగా ఎందులో జాయిన్ అవ్వాలో అర్థం కాకపోవడము, అవకాశాలు వచ్చినా కూడా మీ స్థాయికి తగ్గ అవకాశాలు రాకపోవడం, ఒకవేళ మీ స్థాయికి తగ్గ అవకాశం వచ్చినా వేరే చోట ఎక్కడో రావడము, మీకు సంబంధించినటువంటి ఫీల్డ్ కాకుండా వేరే వాటిలో ఉద్యోగాలు రావడాలు, ఇలా ఒత్తిళ్ళు ఇబ్బందులు కనపడుతున్నాయి. లేదా ఎంత ప్రయత్నం చేసినా మీ స్థాయికి తగ్గ ఉద్యోగాలు రాకపోవడాలు లాంటివి కనపడుతున్నాయి. కాబట్టి నిరుద్యోగులకు మాత్రం కొంచెం శ్రమ ఎక్కువ కనపడుతుంది. ఒకసారి జాతకం కూడా చెక్ చేయించుకోండి. ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. అధికారిక పరమైన ఒత్తిడితో పాటుగా, మెంటల్ స్ట్రెస్తో పాటుగా ప్రభుత్వ పరమైనటువంటి పై అధికారులు అందరూ మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. కాకపోతే మీరు తట్టుకోగలుగుతారు. మీ తెలివితేటలు, మీ వ్యవహారాలు మీకు ఉంటాయి. ఏది ఏమైనా కూడా సులువైతే మాత్రం కాదు, ఈ వారం అంతా కూడా ఒడిదుడుకులు ఉంటాయి. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఆలస్యంగా ఉద్యోగాలకి వెళ్ళకండి. ఈ వారం ఎవరిని నమ్మకండి. తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్త. నిందారోపణలు చేసిన శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడం, ఉద్యోగ గండాలు ఉన్నాయి, జాగ్రత్త. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా ఆచితూచి వ్యవహరించాలి. నమ్మక ద్రోహాలు ఉన్నాయి. వ్యాపారపరంగా స్వల్ప లాభాలే కనపడుతున్నాయి. ధన నష్టం కూడా కనపడుతోంది. కాబట్టి వ్యాపారస్తులు అధికంగా రుణాలు చేయకండి, చాలా జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టండి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండేటటువంటి భారతీయులందరికీ కూడా అక్కడ వాతావరణం అనుకూలించకపోవడము, ప్రభుత్వపరమైనటువంటి వ్యతిరేక ప్రభావాలు లేదా కొన్ని రకాల ఉద్యోగ సమస్యలు మీ మీద ప్రభావం చూపిస్తాయి. అనుకున్నంత స్పీడ్గా ఈ వారం కనపడలేదు. ఏదేమైనా ఆచితూచి వ్యవహరించండి. పర్మనెంట్ కోసం ప్రయత్నం చేసేవారికి ఆటంకాలు ఉన్నాయి. అలాగే ఈ వారం ప్రయాణాల విషయంలో జాగ్రత్త. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం, విదేశీ ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహ యోగ్యత అయితే మాత్రం స్వల్పంగా కనపడుతోంది. స నలుగుతాయి వివాహపరమైనటువంటి సంబంధాలను కూడా నలిగే అవకాశం కనపడుతుంది తప్ప ఎదరికి వెళ్ళే అవకాశం కనపడలేదు. ఒకసారి జాతకం కూడా చెక్ చేసుకోవడం మంచిది. ఇక సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కూడా కొంచెం ఈ వారం ఐవీఎఫ్ ట్రీట్మెంట్ లాంటివి వాయిదా వేసుకోవడం మంచిది. సహజ సిద్ధంగా ప్రయత్నం చేసేవారికి ప్రయత్నం చేసుకోవచ్చు. అలాగే సంతానం సంబంధించినటువంటి నిర్ణయాలు అంటే మీ పిల్లలు పుట్టేశారు ఆల్రెడీ, వాళ్ళు ఏదైనా ఉద్యోగాల కోసం, వివాహాల కోసం, కాలేజీల కోసం తీసుకునే నిర్ణయాల విషయంలో మాత్రం విపరీతమైన ఖర్చులు కనపడుతున్నాయి, జాగ్రత్త. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనపడుతున్నాయి, అనుమానపు ఆలోచనలున్నాయి, జాగ్రత్తగా ఉండండి. పరపురుష పరస్త్రీ వ్యామోహాల వల్ల భార్యాభర్తల మధ్య ఇతరుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి ఇతరులతోటి ఎవరైనా సరే జాగ్రత్తలు తీసుకోండి. అనవసరమైన సంబంధాల వ్యామోహాలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా స్త్రీలు ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు.
అయితే ఆదాయం ఉన్నా కూడా ఖర్చులు విపరీతంగా కనపడతాయి ఈ వారం. అయితే మీరు అనుకున్న పెట్టుబడులు పెట్టుబడి పెట్టడానికి మాత్రం బాగా కృషి చేస్తారు. ఏదేమైనా కూడా గృహాల మీద, భూముల మీద, బంగారం మీద పెట్టుబడులు పెట్టండి తప్ప షేర్లు ట్రేడింగ్లో పెట్టడం మంచిది కాదు. అయితే ఖర్చులు విపరీతంగా ఉంటాయి. రుణ సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. ఆర్థిక లావాదేవీలు సజ్జగా సజావుగా సాగే అవకాశాలు అయితే కనపడలేదు. ప్రేమికుల మధ్య గొడవలు, వివాదాలు బాగా పెరిగిపోతాయి. బ్రేకప్స్ జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త. వివాదాలు, కోపతాపాలు, మనస్పర్ధలు లేదా ఇరుగు పొరుగు వారితో సమస్యలు, కోర్టు వివాదాలు లాంటివి మమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది ఈ వారం. అలాగే మీరు ఏదో కోరికలు కోరుకుంటారు, ఏదో అయిపోదాం అనుకుంటారు, ఏదో సాధించేద్దాం అనుకుంటారు ఈ వారం. కానీ ఏ పనులు సజావుగా సాగవు, ఆలస్యంగానే జరుగుతుంటాయి, వాయిదా పడిపోతుంటాయి, చికాకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట దానివల్ల. అలాగే ఆరోగ్యం విషయంలో మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. దీర్ఘకాలిక రోగాలు వారికి ఇబ్బందులు, పడిపోవడాలు, ప్రమాదాలు, యాక్సిడెంట్లు లేదా అస్వస్థతలు, నడు నొప్పులు, కాళ్ళు నొప్పులు, సయాటికా ప్రాబ్లమ్స్, ఉదర వ్యాధులు ఇలాంటివి ఏదో ఒక సమస్య ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది, జాగ్రత్త. అలాగే జీవన విధానంలో కూడా ఏదో ఒక రకమైన అసంతృప్తి, ఏం నేను సరిగ్గా బతకలేకపోతున్నాను, సరిగ్గా నా జీవిత విధానం బాగోలేదు, నేను ఏదో చేద్దాం అనుకున్నాను చేయలేకపోతున్నాను, మీ మీద మీకు అసంతృప్తి ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోండి. రాజకీయ నాయకులకి ప్రత్యర్థులతో జాగ్రత్త. ఎవరితోటైనా సరే మాట్లాడేటప్పుడు మాట తోలకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి మంచి అవకాశాలు అయితే మాత్రం వస్తాయి. కాకపోతే ఆర్థికంగా ప్రగతి మాత్రం తగ్గుతుందని చెప్పచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీ క్రెడిట్ని, మీ శ్రమని అవతల వాళ్ళు పొందే అవకాశం, అవతల వాళ్ళు లాగేసుకునే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా అత్యంత జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఓవరాల్గా ఒకసారి మీ జాతకం కూడా ఎలా ఉందో చెక్ చేసుకోవడము, దానికి ఏదైనా పరిహారాలు చేసుకోవడము చేసుకుని ఎదురుకు వెళితే మీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి, మంచి స్థాయిలోకి వెళ్తారని ఈ రాశిలో ఉండేవారందరూ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ.